సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి రోడ్ దగ్గర వెంకటేశ్వర హెడెచరీస్ ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో ఉచిత చికెన్ మరియు ఎగ్స్ మేళా కార్యక్రమాన్ని చేపట్టారు వెంకటేశ్వర హెడెచోరీస్ ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో ప్రస్తుతం కోళ్ల ఫారాల్లో బర్డ్ ఫ్లూపై వస్తున్న వదంతుల వలన ప్రజలు చికెన్ మరియు కోడిగుడ్లు తిన్నటకు భయపడుతున్నారు మా కంపెనీ అయినా కామారెడ్డి బ్రాంచ్ వెంకటేశ్వర యాక్చురీస్ ఆధ్వర్యంలో భూంపల్లి ఎక్స్ రోడ్ ఈ ఈరోజు వచ్చే సోషల్ మీడియా రూమర్స్ వల్ల బర్డ్ ఫ్లూ ఫై అవగాహనతో ప్రజలు చికెన్ తీయడానికి భయప్రాంతులకు గురవుతున్నారు కాబట్టి వెంకటేశ్వర కంపెనీ ఆధ్వర్యంలో ఫ్రీ ఎగ్ చికెన్ అండ్ మేళా పుంపల్ ఎక్స్ రోడ్ల సాజిద్భాయ్ ఆధ్వర్యంలో జరగడం జరిగింది ఇట్టి ప్రోగ్రాంకి ప్రజలందరూ ఆసక్తిగా ఈ ఫ్రీ ఎగ్ చికెన్ మేళకు రావడం జరిగింది రెండు వేల గుడ్లు రెండు వందల యాభై కిలోల చికెన్ ఉచిత పంపిణీ చేయడం జరిగింది ఇట్టి ప్రోగ్రాం సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది ఈ ప్రోగ్రాంకి విజయవంతంగా జనాలు ఎగిసిపడుతూ వచ్చి ఇష్టంగా తినాలని తిన్నారు దాని గురించి చెప్పడం జరుగుతుంది ఈ చికెన్ తినడం వల్ల ప్రోటీన్స్ ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది మేము కూడా ఎగ్ పంపిణీ చేసి చికెన్ పంపిణీ చేసి తినడం వల్ల ఇమ్యూనిటీ పెరిగి ప్రజలు కూడా అందరూ ఇష్టంతో ఆరోగ్యంగా ఉండడం జరుగుతుంది కాబట్టి ఇంటి ప్రోగ్రాము విజయం విజయంత సంతోషం వ్యక్తం చేస్తున్నాం ఈరోజు అక్బర్బేట్ బుంపలీలో కంపెనీ ద్వారా చికెన్ మేళా నిర్వహించడం జరిగింది దీనిలో ఉచిత చికెన్ ఉచిత కొడిగుడ్లు పంపిణీ చేయడం జరిగేది దీని ఎలాంటి ప్రజలు భయపడకుండా భయభ్రాంతులు కాకుండా చికెన్ తినాలని వేజెచ్ఎల్ వారు చేసిన ప్రోగ్రాం ఈరోజు గుంపలి గేట్లో జరిగింది చాలా సక్సెస్గా అయింది ఆనందంగా ఉంది మేము తిన్నాను మీరు అందరూ కూడా తినాలి